క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త 16వ అధ్యాయం 16వ అధ్యాయం 3వ వచనం. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనుక ఇలాగూ చేయుదురు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఎవరిలో స్వార్థం ఉంటుంది? ఎవరిలో స్వార్థం ఉంటుంది? ఎవరిలో స్వార్థం ఉంటుంది? ఎవరిలో ఉంటుంది? గ్రంథం, బైబిల్ గ్రంథంలో చెబుతున్నారు కదా, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుము. ఎలయనగా మనుషులు స్వార్థ ప్రియులు. ఎవరిలోని స్వార్థం ఉంటుందనంటే, ఆల్రెడీ ఈ మాట, ఈ అంశం చెప్పంగానే, ఈ పేరు చెప్పంగానే అర్థమైపోయింది. ఎవరిలో ఉంటుందంట? మనుషులలో స్వార్థం ఉంటుంది. స్వార్థ ప్రియులు. పక్కన ఏం పెట్టారు? స్వార్థ ప్రియులు. ఇందులోని తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే, ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం, స్వార్థ ప్రియులు ఎలా ఉంటారంట? ప్రియులుగా, ప్రియమైన వారిగా ఉండి ఏం చూపిస్తారు? ఏం చేస్తారు? స్వార్థం. వ్యతిరేకంగా ఉండి, కోపంగా ఉండి, దూరంగా ఉండి ఏది కూడా చేయలేరు. దగ్గరగా ఉండి మంచి మాటలు చెబుతూ వారిని ఏం చేయవచ్చు? వారి మీద ఏం చూపించవచ్చు? స్వార్థం. ఈ రోజున అప్పుడైనా ఎప్పుడైనా ఎక్కువగా కనపడుతున్నది ఎక్కడ కనపడుతుంది స్వార్థం? ఒకటి, మొట్టమొదటిగా ఎక్కడ కనపడుతుంది అంటే కుటుంబంలో కనపడుతుంది స్వార్థ ప్రియులు. కుటుంబంలోని ఏం కనపడుతుంది? స్వార్థం కనపడుతుంది. ఎలా కుటుంబంలో స్వార్థం కనపడిద్ది? కుటుంబంలో ఎలాగా స్వార్థం కనపడిద్ది అని అంటే, ప్రతి ఒక్క విషయంలో కూడా స్వార్థమే కనపడుతుంది. ఎలాగానంటే, వివాహమైన తర్వాత భర్త భార్య వారి బంధం, ఆ బంధం తర్వాత వారిద్దరి మధ్య ప్రేమ ఉంటే ఏక శరీరంగా ఉంటారు, కలిసి ఉంటారు. లేకపోతే ఒకరు అందంగా, ఒకరు లేకపోతే కొంచెం తక్కువగా ఉంటే ఒకరి పట్ల ఒకరు ఏమొస్తుంది? స్వార్థం.
ఆ తర్వాత ఇంకా ముందుకు వెళుతున్న సమయంలో పిల్లలు పుట్టినప్పుడు, ఆ తర్వాత తల్లిదండ్రుల విషయాల్లో, వీళ్ళందరి విషయాల్లో ఒకరి మీద ఒకరి పట్ల ఒకరు ఏదో సందర్భాల్లో ఏం కనపడుతుందనంటే స్వార్థం కనపడిద్ది. తర్వాత ఇంకా స్వార్థం ఎక్కువగా కనపడేది ఎక్కడానంటే ఒకటి కుటుంబం మీద, రెండోది ఎక్కడానంటే ఎక్కడ ఎక్కడ తెలీదా? సంఘం. సంఘములో ఎక్కువగా కనపడేది ఏమిటి అని అంటే స్వార్థం. నేను ఎప్పుడూ కూడా మూడే విషయాలు చెప్తాను, ఎక్కువ గమనించండి. ఒకటి కుటుంబం, రెండు సంఘం, మూడు సేవకుడు. ఈ మూడు విషయాల్లో ఏం జరుగుతుందంటే ఈ మూడిటిలోనే స్వార్థం ఉంది ఎక్కువ. కుటుంబంలో కనబడుతుంది స్వార్థం. ఎలాగనంటే ఒకటి, ఒక కుటుంబం బాగుంటే ఇంకొక కుటుంబం వారు కానీ బయట ఉన్న వారు కానీ వీరంటే వారికి నచ్చదు. తర్వాత ఏదో సందర్భాల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున కోరుకునేది ఏమిటి అని అంటే ఒకరి మీద ఒకరు ఏమవ్వాలనంటే వారు నన్ను అడగాలి, వారు ఏది చేసినా మమ్మల్ని సంప్రదించాలి, మమ్మల్ని అడగాలి, ఇలాంటి విషయాలు అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఒకరిని సంప్రదించకోకుండా, ఒకరికి చెప్పకుండా, ఒకరిని వాళ్ళు వాళ్ళు కలిగి ఉన్న వృత్తుల్లో వాళ్ళని అడక్కోకుండా ఏదన్నా చేస్తే తర్వాత వారు నచ్చరిక. ఆ తర్వాత ఎక్కువగా రెండో విషయం ఎక్కడ కనపడుతుంది అని అంటే సంఘంలో కనపడుతుంది. సంఘములో వచ్చిన విశ్వాసి, ఒక వ్యక్తి వచ్చి విశ్వాసిగా మారి బాప్తిస్మాలు తీసుకొని సంఘములోని పాటలు పాడుతూ ఉన్నప్పుడు వాళ్ళే పాడాలా, వాక్యం చదువుతుంటే వాళ్ళే చదవాలా, వాక్యం చెబుతుంటే వాళ్ళే చెప్పాలా. ఇలా ఒక ఏమైతుందనంటే స్వార్థం మొదలైద్ది. ఇదిగో ఇతను ఇక్కడ ఉంటే ఏమి, ఇక్కడ ఉంటే మాకు అడ్డుగా ఉన్నారు అని ఏం చేస్తారు? తీసేస్తారు. సంఘములో ఎక్కువ కనపడుతుంది ఏమిటి అని అంటే స్వార్థం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కానీ, సంఘాలకు చెబుతున్న విషయాలు కానీ ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఎక్కువ కనపడేది స్వార్థం.
ఒక సేవకుడితో ఒకరు మంచిగా ఉంటే ఇంకొకరికి నచ్చదు. ఒకరు దేవుని పని విషయాల్లో ముందుకు వెళుతూ ఉంటే వాళ్ళే వెళతారా అని ఆటంకపరుస్తారు, కానీ రారాళ్ళు. వాళ్ళు చేసేవారిని చేయనీరు, తర్వాత వారు కూడా చేయరు. స్వార్థం ఎక్కువగా ఎక్కడ కనపడుతుందంటే వీటిలోనే స్వార్థం కనపడుతుంది. తర్వాత మూడో విషయం ఎక్కడ కనపడుతుందంటే స్వార్థం, సేవకుడిలో స్వార్థం కనపడుతుంది. వాక్యం చదువుతారు, ట్రైనింగ్ తీసుకుంటారు, వాక్యాలు చెబుతారు, కానీ ఏం కనపడుతుంది? స్వార్థం. ఒక చిన్నవాడు ఇప్పుడే వస్తున్న ఒక సేవకునికి అతని విషయాల్లో ఈ కొంచెం ఎక్కువగా ఉన్న, అంటే ముందుగా ఉన్న ఈ సేవకులు సపోర్ట్గా ఉండరు. అంటే ఆ వ్యక్తిని బలపరిచే విధంగా ఉండరు. ఎందుకనంటే అలా బలపరిస్తే ఏం జరుగుతుందనంటే, అలా ముందుకు తీసుకెళ్తే ఏం జరుగుతుందంటే నన్ను మించి వెళ్ళిపోతారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారంటే, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్పారు. తర్వాత మీరు సమస్త జనులను ఏం చేయమన్నారు? శిష్యులునిగా చేయమన్నారు. శిష్యులుగా చేయమన్నారు. వారికి నేర్పటం కానీ, వారికి చెప్పటం కానీ, వారికి ప్రేమగా ఉండటం కానీ ఇలా చేయరు. వారు ఏదన్నా ఒక ప్రసంగం, ఒక విషయం ఏదన్నా ఒక కొత్తగా వచ్చిన వారు వారికి ఎలా ఉంటుందని అంటే, ఒక ప్రసంగం చెప్పినప్పుడు అందులో ఏదన్నా తప్పు పోతే దాన్ని ఎత్తి పబ్లిక్ చేసేస్తారు. తర్వాత ఆ కొత్తగా వస్తున్న వ్యక్తికి ఆ వాక్యం చెప్పాలని తాపత్రయం కలిగి ఉండిద్ది, లేదా వాక్యం చదవాలని ఉండిద్ది, లేదా ప్రార్థన చేయాలని ఉండిద్ది. ఎందుకంటే తాను అప్పుడే వచ్చిండు కాబట్టి చాలా హుషారుగా యాక్టివ్గా ఉంటాడు. కానీ ఇదిగో ముందుగానే ఇలా చెప్పడం అనేది, అంటే ఇదిగో మీరు ఇంతసేపు మరి ఇలా వాక్యం ఇలా మాట్లాడాలి, లేకపోతే ప్రార్థన ఇలా చేయాలి, వాక్యం ఇది చదవాలని ముందు వారికి చెప్పి వారిని బలపరిచే విధంగా సేవకులు ఉండరు.
అంతా ఏం కనపడుతుంది అని అంటే ఎక్కువగా స్వార్థం. ఒక సేవకుడు ఒక చాట ఉన్నారంటే ఒక్కళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, బయట నుంచి ఎవరైనా సేవకులు వస్తే, పెద్దోళ్ళు ఎవరైనా వస్తే, అంటే కొద్ది సీనియర్ మోస్ట్ అన్నమాట, వారు ఎవరైనా వస్తే వారికి అన్నీ ఇస్తారు. కానీ ఒక చిన్న సేవకుడు ఉన్నాడంటే ఒక చిన్న వాక్యం చదవటానికి ఎవరో, లేదా ఒక ప్రార్థన ఎవరో, ఒక వాక్యం ఇక చెప్పటానికంటే కదా అవకాశమే రాదులండి. ఇదంతా ఏంటనంటే స్వార్థం, స్వార్థం అండి. ఈ రోజున కుటుంబంలో స్వార్థం కనపడుతుంది, సంఘాల్లో స్వార్థం కనపడుతుంది, సేవకుల్లో స్వార్థం కనపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటనంటే, ఈ స్వార్థం ఎప్పుడైతే మనిషిలో నుంచి పోతుందో అన్నీ బాగుంటాయి, అంతా బాగుండేది. చెబుతున్నానని చాలామందికి బాధ కలగవచ్చు, కానీ మీరు నేను చెప్పానని కాదు, కానీ ఇది నిజమా కాదని మీ గ్రంథం చదివితే అర్థమవుతుంది. ఈ రోజున ఇంకో విషయం ఏంటంటే, చెప్పేవాడి మీద ఏం చేస్తారు? తప్పులు ఎతుకులాడతారు. ఒక వ్యక్తి నచ్చితే పెద్దలు ఒక సామెత చెబుతారు, ఏంటది? నచ్చిన వారు ఇంటిలో ఉన్నా ఇష్టమే, నచ్చని వారు ఇంటి ఊరు బయట ఉన్నా వాసన నచ్చదు. ఈ రోజున ఎవరన్నా నచ్చారు అని అంటే వారిని నెత్తి మీద పెట్టుకుంటారు. తర్వాత వారు ఏది చేసినా కానీ, తప్పు చేసినా ఏదైనా అది కరెక్టే. నచ్చని వారి విషయాల్లో మాత్రం ఎన్నెన్నో చేస్తారు, ఎన్నెన్నో చెబుతారు. నచ్చిన వారంటే అసలు వదిలిపెట్టనే పెట్టరు. ఈ రోజున మనుషుల్లో కనపడుతుంది ఏంటి అని అంటే స్వార్థం. వాక్యం చెప్పినప్పుడు ఆ సేవకుడు గన అక్కడ గన ఆ వాళ్ళకి గన ఎవరికైనా నచ్చకపోతే ఏం చెబుతుండు? అన్నీ తప్పులేగా, అసలు అట్టేనా చెప్పేది, అలాగేనా మాట్లాడేది, అసలు మాట్లాడటం వస్తుందా, చెప్పడం వస్తుందా, ఏం చెప్పడం అది అంటే ఇలా అంటున్నారు అని అంటే అదే ప్రసంగం అదే విషయం వేరే సేవకుడు వాళ్ళకి నచ్చిన వ్యక్తి చెబితే అబ్బా ఎంత బాగా చెప్పిండో. ఇద్దరు చెప్పింది ఒకటే, ఒకే రిఫరెన్స్, ఒకే వాక్యం. కానీ మనుషులు వేరైనప్పటికే వాక్యం అదే కానీ ఎదుటున్న వారిలో ఏం పడుతున్నారు, వారు ఏం చేస్తున్నారు, తప్పులు పడుతున్నారు. దీన్ని ఏమంటారు? స్వార్థం.
స్వార్థం అండి. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు కనుక ఇలాగు చేయుదురు. పైన ఏం చెప్తున్నారు? మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. వారు మిమ్మును సమాజ మందిరముల నుండి వెలివేయుదురు. మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకోను కాలం వచ్చుచున్నది. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనుక ఇలాగు చేయుదురు. చూశారండి, అంటే ఒక సేవకుడిని దేవుణ్ణి నమ్ముకున్న వారిని చంపితే అది ఏమనుకుంటారంట? మేము ఏం చేస్తున్నామంట? సేవ చేస్తున్నాం అనుకుంటారు. అంటే ఇది ఇలా ఎందుకు చేస్తున్నారు అని అంటే తండ్రిని నన్ను తెలుసుకొనలేదు కనుక వారు అలా చేస్తూ ఉన్నారు. భక్తి అని ముసుగేసుకొని భక్తి అని నువ్వు చేస్తుంది అది వాక్యానుసారంగా కాకపోతే అది భక్తి కాదు. ఏంటి వాక్యానుసారం? మత్తయి సువార్త 7:21 ఏమని చెప్తున్నారు? ప్రభా ప్రభా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు గాని నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే చేరును అనని చెబుతూ ఉన్నారు. అంటే ఆయన చిత్తం చేయకుండా నువ్వు ప్రభా ప్రభా అని పిలిచినా ప్రయోజనం లేదు. నువ్వు ముసుగేసుకొని వైట్ అండ్ వైట్ వేసుకొని, లేకపోతే నువ్వు ప్రభా ప్రభా అని పిలిచి నువ్వు అబద్ధాలు ఆడితే, దొంగతనాలు చేస్తే, వ్యభిచారం చేస్తే, లేకపోతే నీ పొరుగు వాని దాచిస్తే, నీ పొరుగు వాని మీద నిందలు మోపితే, ఎదుటున్న వారి మీద కోప్పడితే, నీలో స్వార్థం ఉంటే, అసూయ ఉంటే, కక్షలుంటే, భేదాలుంటే, ఇవన్నీ శరీర కార్యాలు ఉంటే, చేసే అన్నీ కూడా ఇవన్నీ చేస్తూ ప్రభువా ప్రభువా అంటే పరలోకం రాణిస్తారా? ఒకసారి ఆలోచించండి. ఆయన్ని నమ్ముకున్న తర్వాత ఆయనలో ఉన్నప్పుడు మన ప్రవర్తన, మన నోరు అన్నీ కూడా ప్రభువు చెప్పినట్టే ఉండాలి. అలా లేకపోతే నువ్వు ఎంత భక్తి చేసినా వ్యర్థం. యాకోబు గారు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 4 గురించి ఉంటుంది, నోటును గురించి ఉంటుంది. నువ్వు ఎంత భక్తి చేసినా నీ నోటికి కళ్ళెం పెట్టుకోకపోతే నీ భక్తి అంతా వ్యర్థమే. ప్రభువారు మాట ఆయన ఎక్కడా కూడా ఎప్పుడు కూడా కేకలు పెట్టలా. మరి ఈ రోజున నువ్వు కేకలు పెడుతున్నావు అని అంటే ప్రభువారు నీలో ఉన్నారా? ఒకసారి ఎవరికి వారు పరీక్షించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ప్రభు యొక్క లక్షణము, ప్రభు యొక్క అడుగు జాడల్లో మనం నడిచినప్పుడే ఆయన మెచ్చుకుంటారు. ఒక వ్యక్తి చెప్పినట్టు ఒక వ్యక్తి చేస్తే ఆ వ్యక్తికి ఏముంటుంది? ఇష్టం ఉంటుంది. అలాగే దేవుడు చెప్పినట్టు మనం చేస్తేనే ఆయన మనలను ఇష్టపడతారు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మనుషుల్లో ఏం కనపడుతుందంటే అంత్య దినములలో అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకును మనుషులు స్వార్థప్రియులు అని అంటూ అక్కడ ఒక లిస్టు ఉంటుందన్నమాట. ఇలాంటి వారికి నీవు విముఖుడవై ఉండు అనని ఎవరికి చెబుతున్నారు? తిమోతి గారికి చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలండి. ఈ రోజున స్వార్థంతో నిండితే అది నీకే ప్రమాదం. మనుషుడా, ఏదైతే విత్తుతావో ఆ పంటని నువ్వు కోస్తావు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మనం ఈ లోకంలో ఫలించే వారిగా ఉండాలి. ఒకరు మనలను మెచ్చుకునే వారిగా మన జీవితం అనేది ఉండాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతో ఫలానా వ్యక్తి వచ్చారు అని అంటే వారు ఈ వ్యక్తి వచ్చారని అంటే మంచిగా మాట్లాడతారు, లేకపోతే మనకు ఆనందంగా ఉంటుంది అనుకోవాలి. కానీ ఒక చాటకు వెళ్ళినప్పుడు ఎందుకు వచ్చారు వీళ్ళు, ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చింది, నేను ఎందుకు వచ్చిండు అనుకునే విధంగా అనేది ఉండకూడదు. అలా మన ప్రవర్తన మంచిగా ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదనే యేసుక్రీస్తు ప్రభువు మన కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.